హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను నిన్న పెట్టిన వీడియోకైతే చాలామంది కరెక్టే ఆన్సర్ చెప్పారు. టిఫిన్ పెట్టానా పెట్టలేదా కామెంట్ చేయండి అన్నాను. అయితే చాలామంది పెట్టలేదనే కామెంట్ చేసారు. పెట్టలేదు అన్నదే నిజం అనమాట. ఇక్కడ చూడండి, గ్రైండర్ రిపేర్ చేపించా. ఇప్పటి వరకు గ్రైండర్ని తిప్పి మళ్ళీ హోంవర్క్ చేసుకుంటున్నారు మా పెద్దోడు. ఇల్లు మొత్తం దిండులన్నీ ఇల్లంతా వేసేసినారు, పిల్లోస్ ఏది సోఫాటి ఇట్లుంటుంది మా పిల్లలతోటి. నేనేం చేస్తున్నా అంటే కిచెన్లో ఇక్కడ ఈ కార్నర్కి ఉంటుంది కదా, ఈ కార్నర్కి రోలు ఇసురాయిని అయితే తీసి పక్కకు పెట్టేసుకొని ఈ కార్నర్కి నేనేమనుకున్నా కింద ఉంచితే సరిగ్గా ఉంచట్లేదు గ్రైండర్ని, పైన పెడదాం అనుకుంటున్నా. మళ్ళీ పైన సెట్ అవుతుందా అవ్వదా అని కూడా ఆలోచిస్తున్నా అనమాట. నేనేమో కిచెన్లో ఇవన్నీ తక్కువ ఎక్కువలు చూసుకుంటాను అనమాట. పైన ఉన్న ఇడ్లీ పాత్ర దింపిన, స్టవ్ అరేంజ్ చేసుకుంటున్నా, ఇవన్నీ చేస్తుంటే కొందరు ఏమంటారు మీరు ప్యాన్ చేంజ్ చేయండి అంటారు. ప్యాన్ కూడా ఉంది, అది ఉందండి, కాకపోతే నేనే వాడట్లేదు, పైన పెట్టేసింది అనమాట ఇన్ని రోజులు. ఇంకోటి ఏంటంటే నేను ఇవన్నీ రిపేర్ చేసుకుంటుంటే మా ఆయన నుండి ఆ స్కూటీ అవతారం చూడు ఎట్టుందో, ఆ తొంభై వేల చిల్లర కొత్త స్కూటీ అది, నువ్వు సెకండ్ హ్యాండ్ కంటే దారుణంగా చేసినావు దాన్ని అంటున్నారు. అయితే ఏదైనా వస్తువు ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవడానికే కదా. ఇప్పుడు మనుషులంటే వాల్యూ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇంకోటి ఇష్టపడాలి మామూలుగా. అయితే వస్తువులు కదా, వస్తువులు అన్నంతసేపు మనం వాడుకోవడానికే కదండి. అది ఎంత పెద్దదైనా ఎంత కాస్ట్లీదైనా మనకు ఉపయోగ ప్రకారం మనకు ఎలా ఉపయోగపడుతుందో దాని ప్రకారం వాడుకోవాలి అని నేను చెప్తున్నా. మా ఆయన అయితే షోరూంలో దానికి సీట్ చేంజ్కి మొత్తం సర్వీస్కి ఇచ్చారు. నేనైతే మెకానిక్ షాప్లో ఇస్తానని చెప్పేసి మా వారు తీసుకెళ్ళి ఇచ్చారనమాట. ఇక్కడ రోల్ అయితే ఇది నేను కొన్నది కాదండి, మా అత్తమ్మ ఇచ్చింది. అత్తమ్మ అంటే మా చెల్లె వాళ్ళ అత్త. అయితే ఉట్టిగా తీసుకోకూడదంట కదా రోలు, అందుకని నేను పైసలు ఇవ్వబోతే వద్దు వద్దు అన్నారు. సరే అత్తమ్మ నీ రోలు కొని కాదులే, మీరు శారీ తెచ్చుకోండి అని అయితే చెప్పేసి ఇంకా అది అది అయితే అయిపోయింది. మా ఆయన అయితే ఇంట్లో మాత్రం ఇవన్నీ చేస్తే సరిపోతుందా, ఆ స్కూటీ బాగలేదు మొత్తం, ఇంతకుముందు చాలా రోజుల నుంచి చెప్తున్నారు అనమాట, అది రిపేర్ చేయించుకో లేకపోతే సీట్ చేంజ్ చేయించుకో. మా ఇంట్లో ఇటువైపు అటువైపు ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అంటే అక్కడ ఏమి ఇల్లు లేదు ఇటు అటు, అందుకనేసి ముంగీసలు వస్తాయి మా అపార్ట్మెంట్ కిందికి. ముంగీసలు అవి గోడెక్కి ముంగీసలు వస్తాయి, అవి సీటును కొట్టేస్తాయి అన్నమాట. ఒకవేళ మాతో పాటు పక్కన వాళ్ళు చేపించినా సరే మళ్ళీ చీ సీటు చేంజ్ చేయించినా మళ్ళీ కొట్టేసినాయి. ఇంకా అందుకని నేనైతే చేయించలేదు, అదైతే పట్టించుకోలేదు. ఇంకా మా వారు అయితే ఒప్పుకోలేదన్నమాట. ఈ కార్నర్కి ఇవి తీసి రోలు ఇసురాయి ఈ మూలకైతే క్లీన్ చేసి పెట్టేసా. వీలు చూడాలి, ఒకవేళ ఇక్కడ గ్రైండర్ సెట్ అయితే ఓకే, ప్రాబ్లం లేదు. ఒకవేళ గ్రైండర్ సెట్ అవ్వదు అనుకుంటే కింద పెట్టేస్తా, చూడాలి కదా రెండు రోజులైతే. ఇంక ఈరోజు అయితే టిఫిన్ పెట్టలేదు కదా, నిద్రపోయి లేసేసరికి మొహం అయితే ఏమంటారు దుడ్డుగా అనిపిస్తుంది కదా ఎవరికైనా. అంటే ఒక్కొక్కసారి మొహం లాగేసినట్టు అనిపించడం అంటే తినక అని కాదు, నిద్ర తక్కువైనా సరే మనకి ఫేస్ అనేది చాలా డల్గా. ఇంకోటి ఏంటంటే ఏమో తినక టూ డేస్ అయింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఫీవర్ ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా ఫేస్ అట్లా అనిపిస్తుంది. నిద్ర తక్కువైనా సరే మన ఫేస్ అనేది చాలా డల్గా అనిపిస్తుంది. బాగా ఎక్కువసేపు నిద్రపోయినాం అనుకో కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక కాకపోతే ఇంక ఎక్కువసేపు నిద్రపోయినా కదా, అందుకే నా ఫేస్ అయితే కొంచెం దుడ్డుగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నేనైతే మా పిల్లలకి ఎక్కడన్నా ఫోన్ వదిలాను అనుకో, అది ఎక్కడొకసారి వేయడమా లేకుంటే ఫోన్ ఎక్కడైనా పెట్టి నేను మర్చిపోతున్నా. చాలా సందర్భాల్లో రెండు ఫోన్లు పట్టుకొని ఇల్లు తిరగాల్సి వస్తుంది. టైం అయితే ఒంటి గంట అవుతుంది అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసిండ్రు. హాఫ్ డేనే, టూ డేస్ అయితే హాఫ్ డే, మళ్ళీ తర్వాత నుంచి త్రీ థర్టీ వరకు. అది చూడండి, మా ఇద్దరు మంకీలే సరిపోవట్లేదంటే ఇంకా పక్కన వదిన వాళ్ళ బాబు వచ్చిండు. ఇంకా ముగ్గురు అనమాట నాతో ఆడుకుంటూ రండి, ముగ్గురు కలిసి గేమ్ ఆడుతున్నారు. నేను ఆపేను, మళ్ళీ ఆన్ చేస్తున్నా. ఇంక ఇక్కడ పనికిరానే పనికిరాదు ఇక్కడ గ్రైండరు. వాస్తవం చెప్పాలంటే మా పిల్లలు కూడా సగం రిపేర్ అది గ్రైండర్ని ఖరాబ్ చేయడానికి ఏదైనా ఒక వస్తువు తేడానికి ఏం కాదండి, మా పిల్లలతో జాగ్రత్తగా పెట్టుకోవాలి. లేకపోతే మళ్ళీ వీళ్ళతో ఒకటికి రెండు అయిపోతుంది. ఆ వస్తువు పోతే ఏమో అనుకోవచ్చు, కానీ మళ్ళీ పిల్లలకి ఏమన్నా అవుతుంది అని అదొక భయము. ఇంకా నేను ఆపేను, వీళ్ళు ఆన్ చేస్తున్నారు. ఈవినింగ్ అయితే మార్కెట్కి పోయినాం అనమాట వెజిటేబుల్స్కి. ఫ్రూట్స్ అయితే మా వారు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసినారు. ఫ్రూట్స్ అన్నీ అయితే ఉన్నాయి, కాకపోతే మ్యాంగోస్ అక్కడ కనిపించినాయి తీసుకున్నాము. ఎక్కువ ఏం తీసుకురాలేదు కూరగాయలు, కొంచెం కొంచెమే తీసుకొచ్చిన. క్యారెట్, మిర్చి, టమాటా ఇవే తీసుకొచ్చిన అంట. ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. ఇంకా నైట్ టైం నేను ఆల్రెడీ చెప్పిన ఆకలేస్తుందేమో అంటే మా వారు వినట్లేదు. ఎనిమిది తొమ్మిది అప్పుడైతే ఫ్రూట్స్ చాలు అన్నారు. మళ్ళీ ఒంటి గంట అప్పుడైతే ఏముంది, రైస్ ఉందా లేకపోతే ఏముంది అని అడిగారు. గోంగూర ఉంది వెజిటేబుల్స్లో, ఇంకా వెజిటేబుల్స్ ఉన్నాయంటే అయితే గోంగూర పచ్చడి చేయమన్నారు. అప్పటికప్పుడు గోంగూర పచ్చడి చేసిన. ఇలా సెట్ చేసా అండి, మంచిగా అనిపిస్తుంది. కానీ మనకి రోల్ని ఎత్త అదే రుబ్బురు గుండును ఎత్తడానికి లేకపోతే మనము అదే రుబ్బిన చట్నీ కానీ పిండి కానీ తీసుకోవడానికి ఇబ్బంది అనిపిస్తుంది. చూడాలి, స్టూళ్ళు వేసి ఓకే అనుకుంటే అక్కడే ఉంచుతా కంటిన్యూగా, లేదు అక్కడ సెట్ అవ్వదు అంటే కింద పెట్టాలి. మళ్ళీ ఏంటంటే ఈ బండ కూడా డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి. అది గ్రైండర్ ఒకే చోట ఆగదు, కదులుతూ ఉంటుంది, రుబ్బే ప్రాసెస్లో కదులుతూ ఉంటుంది. చూసి ఈ బండకి మనకి గ్యాస్ స్టవ్ దగ్గర కొంచెం ఎత్తుగా వస్తుంది కదా వాటర్ మన వైపుకి రాకుండా, ఆ బండ దగ్గర ఒక బెడ్షీట్ కానీ లేదా ఒక టవల్ కానీ పని అదే పాడైంది అటు సైడ్కి పెట్టేస్తే ఇంక ఇటువైపు రాకుండా చూసుకోవాలన్నమాట. అప్పటికప్పుడు మా ఆయన కోసం గోంగూర వలిచి పచ్చడి చేసిన. టైం అయితే ఒంటి గంట. అప్పటి వరకు అయితే నార్మలే అనిపించింది. కానీ పొద్దున్న లేచి చూసేసరికి ఫుల్ వర్షము. మా ఆయన బండి సర్వీస్కి ఇవ్వడమే బెటర్ అయిపోయింది, నేను టిఫిన్ పెట్టలేదు. ఒకవేళ టిఫిన్ పెట్టింటే మార్నింగ్ కల్లా అన్నీ నానబెట్టేసి ఉంటాం కదా పిండిలన్నీ, ఇంకా చట్నీ అంటే స్టార్ట్ చేయమనుకో, కాకపోతే పిండిలు అయితే నానబెట్టేసి ఉంటాం. మార్నింగ్ లేసే వరకు ఫుల్ వర్షము, ఈ వాటర్ అయితే పారుతూ ఉన్నాయి. ఇంకా పిల్లలకి అయితే బాక్స్ చేశాను. ఇంకా పిల్లలు అంటే ఇద్దరు కాదులేండి, ఒకరికే.
ఆయన అయితే ఇక స్కూల్కి వదిలిపెట్టాలి. నేను ఎలాగో తీసుకెళ్ళలేను కదా, బండి లేదు కాబట్టి మా వారే వదిలిపెడుతుండ్రు. మీ ఇంట్లో అంతేనా? నేనైతే ఏమని ఆలోచిస్తా అంటే ఎంత తక్కువ మనీ ఖర్చు అయితే అదే విధంగా ఆలోచిస్తా. మా ఆయన అయితే మనీ గురించి అంత ఎక్కువ ఆలోచించడు. ఏదైనా సరే ఇప్పటికీ ఆయన బండి తీసుకొని ఎనిమిది సంవత్సరాల పైన అవుతుంది. కొత్త బండి ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట మా వారి బైక్. కాకపోతే నేను అంత పట్టించుకోను, వస్తువే కదా అన్నట్టు. కాకపోతే మనకేంటంటే ఎందుకు ఎక్కువ వేస్ట్ ఖర్చు చేయడం. మా ఆయన అయితే బయట ఎక్కడ చెయ్యి కూడా ముట్టనివ్వడు బండికి. షోరూంలో అయితేనే చిన్న ప్రాబ్లం అవని పెద్ద ప్రాబ్లం అవని, ఇంక అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉంటుంది కదా. మేమిద్దరం అయితే ఆపోజిట్ అనమాట. నేనైతే ఎంత తక్కువ ఖర్చు పెట్టాలా అని ఆలోచిస్తే మా ఆయన అయితే అంతగా ఆలోచించడు పైసల గురించి. Thank you for watching. Bye bye.